జీవన చేతుల నుంచి పడిపోబోయిన బతుకమ్మను పట్టుకుని నీటిలో నిమజ్జనం చేసిన కుట్టిని నిలదీసి నిజం బయటపెట్టేలా చేసిన ఆదిత్య, షాక్లో జ్యోతి. ఇంతకు ఏం జరిగింది? కుట్టిని నిలదీసి నిజం బయటపెట్టేలా ఆదిత్య ఎలా చేశాడు? మరి జ్యోతి ఎందుకు షాక్ అయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవన జ్యోతి రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ఇక బతుకమ్మకు సంబంధించి ఏర్పాట్లన్నీ జరిగిపోయినాయి. జీవన అయితే రెడీ అయిపోతుంది. చైతన్య మాత్రం జీవన్తో ఒకటే అంటాడు, నిన్ను చూస్తుంటే నానమ్మకి బాగోలేదు బ్రతికించుకోవాలని చెప్పి బతుకమ్మను తయారు చేసినట్టే లేదు, కేవలం ఏదో చెయ్యాలి కాబట్టి ఫార్మాలిటీకి చేస్తున్నట్టుగా అనిపిస్తుంది అని అనేసరికి అలాంటిదేమీ లేదు అని చెప్పని అంటూ విసుగ్గా వెళ్ళిపోతుంది. ఇక హాల్లో బతుకమ్మను ఇక నీటిలో నిమజ్జనం చేయటానికి ముందు పూజ చేయటానికి పెడతారు. అలా పెట్టేసరికి ఇప్పుడు ఆదిత్య టెన్షన్ పడుతూ ఉంటాడు. కుట్టి తయారు చేసిన బతుకమ్మను తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి, ఏం చేస్తుంది, ఎలా పెడుతుంది అనుకుంటూ ఉండగానే ఈలోపు కరెంటు పోతుంది. అలా పోయేసరికి ఖచ్చితంగా ఇది కుట్టి పని అయి ఉంటుంది అనుకుంటాడు. గబగబా బతుకమ్మను తీసుకుని ఇక కుట్టి అయితే తోటలో నుంచి వస్తూ ఉండేసరికి ఈలోపు ఇందుమతి వచ్చి టార్చ్ లైట్ వేసి చూస్తూ ఉంటుంది. ఎందుకంటే జ్యోతి లైట్ తీసుకురమ్మని చెప్పి చెప్పడం వల్ల. ఇక మొత్తం చూస్తూ ఉండగా గబుక్కున ఆ లైట్ కాస్త కుట్టి మీద పడుతుంది. గబగబా కిందికి కూర్చుంటుంది. చాలా తెలివిగల దానివి కుట్టి నువ్వు అనుకుంటాడు ఆదిత్య. ఇక గబగబా లోపలికి తీసుకొచ్చి బతుకమ్మను మార్చేస్తుంది. మార్చిన తర్వాత కరెంట్ వస్తుంది. ఆనంది ఏది, అందరు ఇక్కడే ఉన్నారు కానీ అంటూ ఉండేసరికి నేను ఇక్కడే ఉన్నా అంటూ వస్తుంది. ఇక ఈ బతుకమ్మ నేను తయారు చేసిన బతుకమ్మలా లేదు అని చెప్పి జీవన గొడవ పెడుతుంటే, మనస్ఫూర్తిగా మనసు పెట్టి తయారు చేస్తే అసలు నువ్వు ఎలా తయారు చేసావో తెలుస్తుంది, అందులో సగం అత్తయ్య గారే తయారు చేశారు, దానివల్ల నీకేం తెలుస్తుందిలే అంటే, లేదు ఈ బతుకమ్మ నేను తయారు చేసినట్టు లేదు అనుకుంటూ ఉంటుంది. సరే సరే ముందైతే అది నువ్వు తయారు చేసిన బతుకమ్మే, పూజ కానిచ్చండి అని చెప్పి ఆదిత్య అంటాడు. దాంతో ఇక జ్యోతి పూజ మొదలు పెట్టండి అనేసరికి హారతి తీసుకుని హారతిస్తూ చేయి కాలింది అని చెప్పి జీవన అంటుంటే గబగబా కుట్టి హారతిని పట్టుకుని మొత్తానికి హారతిచ్చి పూజ పూర్తి చేస్తుంది. నైవేద్యం తీసుకొచ్చి ఈ నైవేద్యం పెట్టు అని చెప్పి ఇస్తుంది. అలా మొత్తానికి అన్నీ తన చేతుల మీద జరిగేలా చేసుకున్న కుట్టి చివరాఖరికి అది నిమజ్జనం చేయాలి. నీటిలో నిమజ్జనం చేయటానికి వెళ్ళేటప్పుడు ఇప్పుడు అందరి ముందు కుట్టి ఎలా ఆ బతుకమ్మను తీసుకుని నిమజ్జనం చేస్తుందా అని టెన్షన్ పడుతూ ఉంటాడు ఇక ఆదిత్య. అందరూ కలిసి నీటిలో వదలడానికి ఇంటి ఎదురుగా ఉన్నటువంటి ఫౌంటైన్ దగ్గరకు వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత జీవన ఇక బతుకమ్మని నీళ్లల్లో వదలబోతూ ఉండగా చేజారిపోతుంటే కుట్టి తన చేతిలోకి తీసుకుంటుంది. తీసుకుని తన చేతులతో గబుక్కున నీళ్లలోకి పెట్టేస్తుంది. మొత్తానికి నిమజ్జనం పూర్తయింది కదా అని చెప్పని అంటూ ఉంటే, ఏయ్ నువ్వెందుకే వచ్చావు అని అంటుంది. లేకపోతే బతుకమ్మని కింద పడేయమంటావా ఏంది అని చెప్పని అంటుంది కుట్టి. సరే జరిగిపోయింది కదా, చేసేసేరు అయిపోయింది అంటూ ఇక ఇందుమతి మాట దాటేస్తుంది. ఇదంతా కూడా కుట్టి కావాలనే చేసిందని ఇందుమతికి అర్థమవుతుంది. కారణం ఏంటంటే తనే అసలైన వారసురాలు కాబట్టి తను ఈ పూజ చేస్తేనే ఫలితం దక్కుతుందని తనకు తెలుసు కాబట్టి ఇదంతా చేసింది అని అనుకుంటుంది ఇందుమతి. ఇక అయిపోయిన తర్వాత అక్కడ హైమావతి ఆరోగ్యం కాస్త కుదుట పడిందని చెప్పి సూర్య ఫోన్ చేసి చెప్పేసరికి ఇక అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక హాస్పిటల్కి వెళ్దామని చెప్పి అందరూ బయలుదేరుతూ ఉంటే మీరందరూ వెళ్ళండి, నేను ఆనంది వెనకాల వస్తాం అని చెప్పని అంటాడు ఇక ఆదిత్య. సరే అని అందరూ బయలుదేరుతారు. జ్యోతి తన గదిలోకి వెళ్ళి కొన్ని అమౌంట్ కార్డ్స్ అవన్నీ తీసుకుని వెళ్ళాలి అని చెప్పి వెళ్తుంది. అనుకోకుండా జ్యోతి గదికి లాక్ పడిపోతుంది. ఫోన్ కూడా బయటే ఉండిపోవడంతో జ్యోతి ఎంతసేపు పిలిచినా ఎవరూ పలకరు. కానీ ఇక్కడ ఈలోపు ఆదిత్య ఆనందిని ఆపడానికి కారణం ఆదిత్య ఆనంది ద్వారా నిజం బయట పెట్టించాలనుకోవడం. ఎవరూ లేకపోవడంతో ఏంటి ఆనంది, ఏంటి నువ్వు చేసిన పని అని అడుగుతాడు. నేనేం చేశాను ఆదిత్య గారు అని చెప్పని అంటుంది ఆనంది. ఏం చేశానని చెప్పి అంత నెమ్మదిగా అడుగుతావేంటి? అసలు బతుకమ్మ నిమజ్జనం నువ్వే చేసినట్టున్నావు, పూజ నువ్వే చేసావు, నువ్వు తయారు చేసిన బతుకమ్మనే అక్కడ పెట్టావు అని అంటాడు. గదేంది ఆదిత్య గారు గట్ల మాట్లాడుతున్నారు, నేను పెట్టుడేంది అని చెప్పని అంటుంది. నాకు అర్థమైంది ఆనంది, నువ్వే ఖచ్చితంగా బతుకమ్మని అక్కడ పెట్టావు. నువ్వు తోటలో బతుకమ్మ తయారు చేయటం నేను చూశాను. ఎందుకు ఆనంది, ఏ నిజాన్ని దాచిపెడుతున్నావు, అసలు ఎవరి కోసం దాచిపెడుతున్నావు అంటూ ఉండగా ఈలోపు జ్యోతి డోర్ ఓపెన్ అవుతుంది. అలా ఓపెన్ చేసుకుని బయటకు వస్తున్నటువంటి జ్యోతి వీళ్ళిద్దరి మాటలు విని ఆగిపోతుంది. నేను నిజం దాచిపెట్టుడేంది ఆదిత్య గారు అంటే, నువ్వే ఆనంది జీవనవని, ఈ ఇంటి వారసురాలువని ఎందుకు దాచిపెడుతున్నావు? నీ స్థానంలోకి ఇప్పుడున్న జీవనం తీసుకొచ్చి ఎందుకు పెట్టావు? అసలు తన ఇంటి వారసురాలు కాదు కాబట్టి ఈ పూజ చేసిన ఫలితం దక్కదని నువ్వే పని కట్టుకుని బతుకమ్మను తయారు చేసి కరెంట్ ఆఫ్ చేసి బతుకమ్మను తీసుకొచ్చి అక్కడ పెట్టి పని కట్టుకుని అదంతా కూడా పూర్తి చేసి నీటిలో నిమజ్జనం చేశావు. చెప్పు, ఎందుకు ఇదంతా చేశావు? నువ్వు అసలు నిజాన్ని ఎందుకు దాచిపెడుతున్నావు, ఎందుకు బయట పెట్టట్లేదు అని అంటూ ఉండేసరికి, గట్లేం కాదు ఆదిత్య గారు, అదంతా కాకతాళీయంగా జరిగిపోయిందంతే, గట్లనే అనుకోండి తప్ప మీరు మరోలా సమజ్ చేసుకోకుండ్రి అని చెప్పని అంటుంది. ఎందుకు చేసుకోవద్దు? ఖచ్చితంగా జరుగుతుంది ఏంటో నాకు అర్థమవుతున్న తర్వాత నన్ను వేరేలా ఆలోచించొద్దని ఎలా చెప్తావు? ఇక్కడ క్లియర్గా తెలుస్తోంది నువ్వే కావాలని ఇదంతా చేశావని, నువ్వే ఇంటి వారసురాలువని నాకు తెలుసు కుట్టి, చెప్పు, నిజం చెప్పు అంటూ ఉంటే, ఏం చెప్పమంటారు ఆదిత్య గారు, నేను చిన్నప్పటి సంధి మా అమ్మ వాళ్ళకి దగ్గరగా ఉన్నా దూరంగానే ఉన్నా. కారణం ఏందంటే జీవన స్థానంలోకి మళ్ళీని తీసుకొచ్చి పెట్టాను. దానికి కూడా కారణం ఉంది. నేను మా అమ్మ తాన ఉంటే మా అమ్మకి ప్రాణగండం ఉన్నది. నేను ఎప్పుడైతే ఆమెకు దగ్గరైతానో అప్పుడు ఆమెకు ప్రాణగండం ఉంటుందని చెప్పి సాములూరు చిన్నప్పుడే చెప్పిండ్రు. పంతులు తాతకి అంతా తెలుసు. గందుకోసానికని చెప్పే ఈ పూజని వారసురాలే చెయ్యాలన్నారు. గట్లయినా నేను బయటపడతానని దేవుడి దయవల్ల, ఆ బతుకమ్మ దయవల్ల నిజం బయటపడకుండానే మొత్తానికి మా నాయనమ్మని బతికించుకోగలిగిన అని చెప్పని అంటుంది. ఈ నిజాన్ని నువ్వు బయట పెట్టొచ్చు కదా, మరి జీవన్ ఎందుకు అక్కడ తీసుకొచ్చి పెట్టావంటే, బిడ్డను పోగొట్టుకుని అమ్మా నాయన ఎంత బాధపడుతున్నారో నేను చూస్తాను. గట్ల వాళ్ళు బాధపడకుండా ఉండాలంటే మళ్ళీ నా స్థానంలో జీవన్ లెక్క ఉండాలి. అప్పుడు వాళ్ళకి బిడ్డ లేదనే లోటు లేకుండా ప్రశాంతంగా సంతోషంగా ఉంటారు. అదే రక్త సంబంధంగా నేను ఆమె కడుపును పుట్టిన బిడ్డను దగ్గరగా ఉండి అమ్మ అని పిలుచుడు జరిగిందంటే ఆమె తన ప్రాణాలు కోల్పోతుంది. జ్యోతమ్మ చచ్చిపోతే నేను అడబతగ్గలను సార్ ఆదిత్య గారు, అందుకోసానికనే గట్ల చెప్పిన అంటుంది. దాంతో ఇదంతా విన్న జ్యోతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ఆనందియే నా కూతురు అనమాట. తనే మల్లిని తీసుకొచ్చి జీవన స్థానం అని తన స్థానంలో జీవనగా కూర్చోపెట్టిందనమాట. ఇప్పుడు అత్తయ్య గారి ఆరోగ్యం కోలుకోవటం కోసం తనే బతుకమ్మని చేసి పెట్టిందనమాట. ఇంత పెద్ద నిజాన్ని ఎలా దాచావు ఆనంది? నిజంగా నువ్వు నా బిడ్డవని చెప్పి తెలిసిన దగ్గర నుంచి నా కాళ్ళు చేతులు ఆడట్లేదు. నేను ఇప్పుడు ఈ విషయం నీతో మాట్లాడాలనుంది, కానీ నువ్వు ఏ సంకల్పంతో అయితే నాకు దూరంగా ఉన్నావో ఆ సంకల్పం కోసమే నేను దూరంగా ఉంటాను. బ్రతికి నా బిడ్డను నేను జాగ్రత్తగా చూసుకుంటాను అని జ్యోతి అనుకుంటుంది. జ్యోతి ఇదంతా వినడం ఆదిత్య గమనిస్తాడు. కానీ తను మాత్రం నిజం జ్యోతి తెలుసుకుంది అని తనకు తెలిసిపోయిన విషయాన్ని బయట పెట్టకుండా చాలా జాగ్రత్త పడతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి.